తీసుకుంటారా లేదా పక్కన పెడతారా అనేది కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సింది. సో వీటన్నిటి మీద అయితే కొంత చర్చలు జరుగుతున్నట్టుగా కూడా కనిపిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా ఎవరైతే ఉపాధి కోసం ఎదురు చూస్తున్నటువంటి అప్లికేషన్ చేసిన నిరుద్యోగులని యువత గాని ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఇవన్నీ కూడా పరిగణలోంచి తీసేయాలి. ఖచ్చితంగా ఈ కండిషన్లు ఉంటే మాత్రం లోన్ అనేది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు. ఇప్పటికే రాష్ట్రంలో కొంత నిరుద్యోగం అనేది పెరిగిపోయింది. సో ఈ నేపథ్యంలోనే ఇట్లాంటి పథకాల విషయంలో ఇలాంటి రూల్స్ తీసుకొస్తే ఎట్లా అప్లై చేసుకున్న వ్యక్తికి ఎట్లా న్యాయం చేకూరుతుంది అనేది కూడా కొంత ఆసక్తికరమైనటువంటి అంశంగా కూడా ఇక్కడ పరిగణించబడుతుందనే చెప్పాలి. మరి దీనికి సంబంధించి కేంద్రం కొంత సడలింపు కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా ఇటు సాధారణ ప్రజలు కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
నరసింహ గారు, మీరు ఒక అప్లికెంట్గా చెప్పండి, ప్రభుత్వం ఏ విధంగా ముందరకు పోతే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది? ఏదైతే ఈ అప్లికేషన్ దాదాపు 15 నుంచి 18 లక్షల అప్లికేషన్లు వచ్చినట్టుగా తెలుస్తుంది. అసలు ఏ విధంగా ముందుకు పోతే వీరందరికీ, అంటే ఇందులో అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఇవ్వరు. ఎందుకంటే సో దాంట్లో ఇన్కమ్ క్రైటీరియా చూస్తారు, వేరే రకరకాల క్రైటీరియాలు చూసి సో దాంట్లో ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఏ విధంగా గవర్నమెంట్ ముందుకు వెళ్తే న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
ఎస్, ఆ గతంలో చూసుకుంటే కేసీఆర్ ప్రభుత్వం దళిత బంధు అనేటువంటి ఒక ప్రతిష్టాత్మకమైన స్కీమ్ తీసుకొచ్చింది. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, దళిత వర్గాలు అట్టడుగున జీవిస్తున్నటువంటి దారిద్ర్యరేఖ దిగువన ఉన్న ప్రజలకు లాభం చేకూర్చే విధంగా వారిని అభివృద్ధి చేసేటందుకు ఇట్లాంటి స్కీమ్లు ఒకటి తీసుకొచ్చింది. మనం గుర్తుంచుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఎందుకు అంటే గతంలో కూడా దాదాపుగా 10 లక్షల రూపాయల కుటుంబానికి అయితే ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి. సో అదే చివరకు ఆ ప్రభుత్వాన్ని కూలే విధంగా కూడా ప్రధానంగా పనిచేసిందని చెప్పాలి. సో అదే కోవలోకి ఇప్పుడు ఈ రాజీవ్ యువ వికాసం అనేది వస్తుందా అంటే అలాంటి ఆలోచనలే సూచనలు ఇక్కడ కనిపిస్తున్నాయని చెప్పాలి. ఇక దీనికి సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి అభ్యర్థులు ఖచ్చితంగా కొన్ని అంశాలను అయితే ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి ఏదైతే ఉందో క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది తప్పనిసరి అని చెప్పేసి కూడా ఒక సూచన చేయడం, తద్వారా ఇన్కమ్ సర్టిఫికెట్ ఎవరైతే దాదాపుగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో కొత్తగా పెళ్ళైన జంటలు ఉన్నారు, వారికి ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి కొంతమందికి ఆధార్ కార్డు అనేది లేనే లేదు. ఇక క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ కొంత తీసుకున్నటువంటి పరిస్థితులు అయితే ఇప్పటి వరకు లేవు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు కొంత నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పేసి కూడా ఇక్కడ కొంత వాదనలు వినిపిస్తున్నప్పటికీ కూడా రేషన్ కార్డులు కూడా లేనటువంటి కుటుంబాలు ఇప్పటికే దాదాపు లక్షల్లో ఉన్నాయని చెప్పుకోవాలి. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలుగానే మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ రేషన్ కార్డుకి సంబంధించి కూడా పూర్తిగా బ్యాంకులకు ముడిపడి ఉన్న అంశం, ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇన్కమ్ సర్టిఫికేట్ తప్పనిసరి అవ్వడం వల్ల ఖచ్చితంగా కూడా ఇవన్నీ కూడా ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలుగానే మనం తీసుకోవాలి. సో కోసం అప్లికేషన్ పెట్టుకుంటేనే అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. మరి దాంట్లో ఇప్పుడు ప్రధానంగా ఈ సిబిల్ స్కోర్ కు సంబంధించి కూడా తీసుకుంటే మరి గతంలో ఆ పెండింగ్ బకాయిలకు సంబంధించి పూర్తిగా క్రెడిట్ స్కోర్ అనేది తగ్గిపోయినటువంటి పరిస్థితులు దాదాపుగా ఉన్నాయి. సో ఈ క్రెడిట్ స్కోర్ గనక ఖచ్చితంగా ప్రధానంగా ఎజెండాగా తీసుకుంటే బ్యాంకులు గనక ఖచ్చితంగా కూడా 70% వరకు కూడా ఈ రుణాలు అయితే ఆగిపోయే పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. మరి వీటన్నిటి కూడా ప్రభుత్వం సడలింపు ఇస్తుందా? ఇస్తే గనక ఈ పథకం అయితే సక్సెస్ఫుల్ అవుతుంది, లేదంటే అట్టర్ ఫ్లాప్ గానే మిగిలిపోతుందని ఇక్కడ చెప్పుకోవాలి.